నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాల్లో జాతీయ డెంగ్యూ దినోత్సవం. గాంధీభవన్ హైదరాబాద్లో Congress party parliament segment post ఎలక్షన్పై ఫీడ్బ్యాక్. హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నివాసంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని నిరసన. దుర్భర జీవితాలు అనుభవిస్తున్న సినీ కార్మికులు, రెక్కాడితే కానీ డొక్కాడని బ్రతుకులు. సినీ కార్మికులపై సిటీ కేబుల్ ఫోకస్. వీణవంక మండలం హనుమాన్ దీక్ష స్వాములకు అన్నదానం.
ఇల్లందకుంట మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు తులసిదాస్ ఆధ్వర్యంలో జాతీయ డెంగ్యూ దినోత్సవం ర్యాలీ నిర్వహించారు. ఇల్లందకుంట మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించిన అనంతరం జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం డాక్టర్ తులసిదాస్ మాట్లాడుతూ డెంగ్యూ వ్యాధి రాకుండా ఇంటిలో దోమలు ఎక్కువగా లేకుండా చూసుకోవాలని, దోమలు గుడ్డు దశలోనే ఎదుగుదల లేకుండా చూడటంతో పాటు మురికి నీరు నీరు నిల్వ ఉండకుండా చూడాలని ఆయన తెలిపారు. పరిసరాల పరిశుభ్రతతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు Sridevi, Kalyan, community health officer Shyamala, health educator Mohan రెడ్డితో పాటు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పరిసరాల పరిశుభ్రత. Friday Friday Tuesday Tuesday Friday. Okay, మెల్లగా బాబు ఇట్లా నడుస్తుంటది. అరే మెల్లగా నడువు. ఇద్దరు ఇద్దరు ఉన్నారు లైన్ పొడికన లైన్ పొడిగా. ఫ్రైడే ఫ్రైడే పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత.
డెంగ్యూ అంతం డెంగ్యూ అంతం మనందరి పంతం. ఫ్రైడే ఫ్రైడే టెంపుల్ కాడ మానవహారం చేస్తాం అప్పుడు గట్టిగా.
వీణవంక మండలంలో జాతీయ డెంగ్యూ దినోత్సవం ర్యాలీ నిర్వహించారు. జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా గురువారం వీణవంక మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని ఆరోగ్య ఉప కేంద్రాల్లో వైద్య సిబ్బంది జాతీయ డెంగ్యూ దినోత్సవం ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బంది ప్రజలకు డెంగ్యూ వ్యాధిపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో మే పదహారున జాతీయ డెంగ్యూ దినోత్సవం జరుపుకుంటారు. ఎడిస్ దోమకాటు వల్ల డెంగ్యూ వస్తుందని, జ్వరాలు ఎక్కువగా దోమల వల్ల వస్తుంటుంది కాబట్టి ముందు వాటిని తరిమేయాలి. ఇంట్లోకి రాకుండా దోమ తెరలు వాడాలి. చిన్న చిన్న జాగ్రత్తలతో డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి జ్వరాలు రాకుండా ఉండాలంటే తొలుత దోమలను పూర్తిగా నియంత్రించాలి అని తెలిపారు. దోమలను పారదోలే మందులను ఉపయోగించాలి. సాయంత్రం వేళల్లో ఇంట్లోకి దోమలు రాకుండా కిటికీలు, తలుపులు మూసి ఉంచాలి. ఇంటి చుట్టూ పరిసరాలు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. పాత టైర్లు, కొబ్బరి చిప్పలు, ప్లాస్టిక్ వ్యర్థాలు లేకుండా చూసుకోవాలి. పాత సామాన్లు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. పూల కుండీలు, డ్రమ్ములు, డబ్బాల్లో నీటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తుండాలి. తాజా నీటిని కూడా కాచి చల్లార్చి తాగాలి. నీటి ద్వారా ఎక్కువ సమస్యలు వస్తుంటాయి కాబట్టి శుద్ధమైన నీటిని తాగాలని అవగాహన కల్పించారు.
ఇంత ప్రియారిటీ మనం ఎందుకు ఇస్తున్నామంటే యాక్చువల్గా డెంగ్యూ అనేది మనకి ఎండమిక్ డిసీజ్, అంటే ఒక ఏరియాలో ఉంటే అది కొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ అదే అక్కడి నుంచి మనకు వస్తూ ఉంటుంది ఆ దోమ వల్ల. సో ఏంటంటే మనకు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ డెంగ్యూ అనేది చాలా పెద్ద ఎత్తున మన తెలంగాణలో కరీంనగర్ డిస్టిక్లో చాలా పెద్ద ఎత్తున వచ్చిందండి. అప్పుడు మనం దాన్ని అరికట్టడానికని చాలా చాలా కార్యక్రమాలు చేయాల్సి వచ్చింది దాన్ని నివారించడానికి. సో ఇప్పుడు ఏంటంటే మనకు మామూలుగా మనం డెంగ్యూని మనకి ఏంటంటే prevention is better than cure. అంటే డెంగ్యూ వచ్చినాక మనం దాన్ని ట్రీట్మెంట్ చేసుకోవడం కంటే రాకముందే దానికి మనం ప్రివెన్షన్గా తీసుకునే చర్యలు ఏంటంటే మామూలుగా మనం ఏరియాలో ప్రతి కమ్యూనిటీలో కూడా every Friday Friday dry day అనే కార్యక్రమం చేస్తుంటాం. మనకేంటంటే ఇప్పుడు కమింగ్ సీజన్ స్టార్ట్ అయ్యే జూన్ నుంచి స్టార్ట్ అయ్యే సీజన్ రైనీ సీజన్ కాబట్టి ఈ రైనీ సీజన్లో ఏంటంటే మనకు వాటర్ అంటే అక్యుములేట్ అవుతుంటాయి, అంటే ఎక్కడికక్కడ వాటర్ అనేది నిలిచిపోతూ ఉంటుంది. సో నిలిచిపోవడం వల్ల దానిపైన దోమలు లార్వాలు అంటే పెద్ద ఎత్తున అభివృద్ధి చెంది అవి వాటి లార్వాల వల్ల ఏంటంటే మనకు మస్కిటోస్ అంటే ఎక్కువగా తయారైపోయి ఎక్కడికక్కడ మనకు డెంగ్యూ వ్యాధి అనేది చాలా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం మనం మనం ప్రివెన్షన్కి ఏంటంటే డ్రై డే ఫ్రైడే అనేది చేస్తున్నాం. ఎవ్రీ ఫ్రైడే ఏంటంటే ఆశాలు, ఏఎన్ఎంలు, మన హెల్త్ సిబ్బంది, ఈవెన్ పంచాయత్ సెక్రటరీలైనా అందరం కలిసి మనం ఎవ్రీ ఇంటికి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి అందరు ఇది ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్స్ అందరం కలిసి కోఆర్డినేషన్గా ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరికైతే నీరు ఏమైనా నిల్వ ఉన్న నీరు తీసేయడం కానీ, అక్కడ బ్లీచింగ్ పౌడర్ చల్లడం కానీ, లార్వాలు పెద్ద ఎత్తున మనకు మురికి కాలువలు అవన్నీ ఎక్కడైతే లార్వాలు పెద్ద ఎత్తున పెడుతున్నాయో అక్కడ గంబూజియా ఫిష్ అంటారు, ఆయిల్ బాల్స్ అంటారు, ఇలాంటి వాటిని వేసి మనం దాన్ని ప్రివెన్షన్గా రాకుండా మనం చూస్తూ ఉంటాం. ఎక్కడైతే ఒకవేళ అక్కడ డెంగ్యూ కేసు ఒకటి వచ్చింది అని మనకి ఇన్ఫర్మేషన్ ఉంటే దాన్ని తరోగా ఇన్వెస్టిగేషన్ చేసి అది డెంగ్యూ కేసా కాదా అనేది ఫైనలైజ్ చేసిన తర్వాత ఆ చుట్టూ ఒక హండ్రెడ్ హౌసెస్ మనం వెంటనే ఇమ్మీడియట్గా మన ఆశాలను ఏఎన్ఎంలను పంపించి సర్వే చేస్తాం. మనం సర్వే చేస్తే వాళ్ళందరికీ కూడా టెస్టింగ్ కూడా మనం చేయడం జరుగుతుంది. అందులో ఎవరికైనా ఫీవర్ సిమ్టమ్స్ ఎవరికైనా ఉంటే.
వీణవంక మండలంలోని మామిడాలపల్లి గ్రామంలో గోవిందమాల దీక్ష, హనుమాన్మాల దీక్ష స్వాములకు అన్నప్రసాదం అందజేశారు. చింతల రాజిరెడ్డి, శ్యామ్ సుందర్రెడ్డి, నిర్మల దంపతుల కొడుకు కోడలు కిరణ్ రెడ్డి, విష్ణుప్రియ దంపతుల పెండ్లి రోజు సందర్భంగా గోవిందమాల దీక్ష స్వాములకు, హనుమాన్ మాల దీక్ష స్వాములకు అన్నప్రసాదం సమర్పించారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు కలియగా ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని ఆలయ పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం హరి ఓం హరి.
రైతులకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం తొంగలో తొక్కుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు దొడ్డు వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. హుజూరాబాద్లోని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నివాసంలో నిరసన కార్యక్రమం చేశారు. హుజూరాబాద్ పట్టణంలోని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నివాసంలో టీఆర్ఎస్ నాయకులు నిరసన చేపట్టారు. అనంతరం జడ్పీ చైర్పర్సన్ కనుమల విజయ, బండా శ్రీను మాట్లాడుతూ కాంగ్రెస్ రైతు వ్యతిరేక ప్రభుత్వమని, రైతుల పంటలు ఎండిపోతున్నా పట్టించుకోలేదని ఆరోపించారు. ఎన్నికల హామీలో భాగంగా అన్ని రకాల వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పడం కాంగ్రెస్ పార్టీ ద్వంద్వనీతిని తెలియజేస్తుందని మండిపడ్డారు. రైతులు అధైర్యపడవద్దని బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండగా పోరాడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి బండా శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, రైతులపై ప్రభుత్వం మొండి వైఖరి. రైతులను చిన్నపు చూసి చిన్న చూపు చూడడం కాకుండా గిట్టుబాటు ధర లేకుండా కనీసానికి తడిసిన వడ్లు కొనకుండా జాప్యం చేస్తూ రైతుల రైతులను మోసం చేసి మోసం చేసి గద్దెనెక్కడమే కాకుండా రైతులను మరీ ఇంకా మోసం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ గ్రహించాలి, రైతులందరూ గ్రహించాలని చెప్పి మనం చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఈ ఐదేళ్ళు కొనసాగుతుందని చెప్పి ప్రభుత్వం మాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే ప్రతిదీ కూడా మోసమే. ఈ హామీలు అన్నీ కూడా నెరవేర్చినామని చెప్తున్నారు కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కాబట్టి మాకు కేసీఆర్ గారే శ్రీరామ రక్ష అని చెప్పి రైతులందరూ అనుకుంటారని చెప్పి మేము అందరం భావిస్తున్నాం.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
మొన్న రేవంత్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్లో నిన్న రైతులకి సన్న వడ్లకే ఐదు వందల బోనస్ ఇవ్వ ఇస్తాము అని చెప్పడం జరిగింది. మరి ఈ మాట ఐదారు నెలల కింద అననుండే, ఎందుకంటే దొడ్డు వడ్లకు మేము ఐదు రూపాయలు ఐదు వందల రూపాయలు ఇయ్యం, సన్న వడ్లకే సన్నాలు పండిస్తేనే ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పాల్సింది ఉండే. మరి రైతులు ఆశతోని దొడ్లు వడ్డు పండించి రైతులు ఆ వడ్లను ఐకేపీ సెంటర్ గవర్నమెంట్ కొనక నానా ఇబ్బందులు పడి తడిసిన వడ్లను కూడా కొనలేని పరిస్థితిలో ఇలా ప్రభుత్వం ఉన్నది. ఇలా ఒక మాట చెప్తాడు, గొప్ప మాట కేసీఆర్ గారు. ఇలా రైతులను గోసపెట్టుకున్నారు, రైతులను గోసపెట్టుకొని ఇలా రైతుల కన్నీళ్ళు వచ్చే పరిస్థితి తీసుకొస్తుండ్రు రేవంత్ రెడ్డి. ఇలా మీరు ఒక్కటే భగవంతుడు అనేటువంటి దేవుడు అనేటువంటి చాలా గొప్పోడు, ప్రజలు గమనిస్తుండ్రు. నీ ఐదారు ఐదారు నెలల పాలనలో ఎంత వ్యతిరేకత వచ్చిందో ఒక్కసారి మీరు గమని గమనించుకోవాలి. మరి అలా ఐదు వందల రూపాయల బోనస్ అనేది ముచ్చట పక్క పండు పెడితే అలా వడ్లు కొను, పండించిన పంట రైతు ఏదైతుందో వడ్లు కొను, సన్నాలకు ఐదు వందలు పెడతాను అంటే సరే సన్నాల పండించినప్పుడు వానకాల పంట పండుతారు కావచ్చు, అప్పుడు పెట్టి నీ విజ్ఞతకే వదిలేస్తాం. మరి ఇలా రైతులు అన్నమో రామచంద్ర ఐదు ఆరు నెలలకి అన్నమో రామచంద్ర అని అయ్యే పరిస్థితిలో ఉన్నారు, రైతులు రోడ్డెక్కే పరిస్థితిలో ఉన్నారు, పండించిన పంట కాలువలో పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ రైతుల ఇప్పటికి కూడా వడ్లు కొని అవి వడ్లు కొనాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉన్నది. ఇలా ఒక ఆరు అబద్ధాల మీద వచ్చిన ప్రభుత్వం ఇలా నిజం కడప దాటక ముందుకే అబద్ధం రాష్ట్ర వ్యాప్తంగా చుట్టినట్టు ఇలా అబద్ధం మీద నువ్వు సీఎం అయినావు. మరి ఇక ముందైనా కూడా నీ ప్రభుత్వం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా రైతులు రానున్న రోజుల్లో నీకు కర్రు కాల్చి వాత పెడతారని గుర్తుపెట్టుకోవాలి. కేసీఆర్ గారి ప్రభుత్వం కోరుకుంటున్నారు, కేసీఆర్ గారి నాయకత్వం కోరుకుంటున్నారు, కేసీఆర్ గారే మా దేవుడు అని కోరుకుంటున్నారు. ఇలా రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఇలా రైతు రుణమాఫీ కావచ్చు, ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేస్తా ఉన్నారు. ఆ రైతు రుణమాఫీ చేసి నువ్వు ఒక సీఎంగా మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. ఒక పెద్ద మనిషి, తెలంగాణ పెద్ద మనిషిగా నువ్వు ఉన్నావు అప్పటికి కూడా ఆ గౌరవం కాపాడుకోవాలంటే రెండు లక్షల రూపాయలు ఆగస్టు పదిహేను లోపు మాఫీ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
కరోనా కష్టకాలం నుండి సినీ కార్మికుల జీవితాలు వీధిన పడ్డాయి. సినిమాలు సరిగ్గా ఆడక కార్మికులు దుర్భర జీవితాలను అనుభవిస్తున్నారు. సినీ కార్మికుల జీవితాలపై సిటీ కేబుల్ ఫోకస్. కొన్ని సంవత్సరాల నుండి సినిమా రంగాన్ని అంటిపెట్టుకుని జీవితాలను వెల్లదీస్తున్న కార్మికులకు సినిమాలు సరిగ్గా ఆడకపోవడంతో జీతాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పెద్ద సినిమాలు చేసే హీరోలు రెండు మూడు సంవత్సరాలకు ఒక సినిమా చేయడంతో చిన్న సినిమాలు చేసే హీరోలతో సినిమాలు ఆడకపోగా లీజుకు తీసుకున్న సినిమా థియేటర్ల యజమానులు సైతం ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు.
దీనికి తోడు పెరిగిపోయిన నిత్యావసర ధరలతో సినిమా రంగంలో పనిచేసే కార్మికులు వేరే పని చేయలేక అదే రంగంలో ఉంటూ ఆర్థికంగా కృంగిపోతున్నారు. ఆధునిక ప్రపంచంలో పెరుగుతున్న టెక్నాలజీ ఫలితంగా సినిమా రిలీజ్ అయిన రెండు మూడు రోజుల్లోనే ఓటీపీలలో, వీడియోలలో సినిమాలు వస్తుండటంతో థియేటర్కు వెళ్లి సినిమాలు చూసే వారి సంఖ్య చాలా తగ్గింది. ఒకప్పుడు సినిమా వచ్చింది అంటే ఉదయం ఆరు గంటల నుండి టాకీస్ల ఎదుట భారీ క్యూ లైన్లు కనబడి టికెట్ల కోసం ఎదురు చూసేవారు. ప్రస్తుతం చిన్న సినిమాలు రావడంతో ప్రజల ఆదరణ తగ్గిపోయింది. దీనికి తోడు ప్రజలందరూ బిజీ లైఫ్కు అలవాటు పడటంతో సినిమాలపై ఆసక్తి తగ్గింది. పది రోజుల పాటు సినిమా థియేటర్లను బంద్ చేసే పరిస్థితి వచ్చిందంటే సినిమా కార్మికుల జీవితాలు, సినిమా రంగం ఎంత సంక్షోభంలో ఉంటుందో అర్థమవుతుంది. చాలీ చాలని జీతాలతో కార్మికులు పనిచేస్తున్న కరెంటు బిల్లులు కట్టలేక, మెయింటెనెన్స్ ఛార్జీలు భరించలేక థియేటర్ యజమానులు సైతం ఇబ్బందులు పడుతున్నారు. చాలా మంది థియేటర్ యజమానులు సినిమా థియేటర్లను లీజుకు ఇస్తున్నారు. కొంతమంది అయితే ఏకంగా సినిమాలు లేకపోవడంతో వాటిని షాపింగ్ మాల్ గాను తీర్చిదిద్దుతున్నారు. వేలాది మందికి ఉపాధినిచ్చే సినిమా రంగంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి కార్మికుల జీవితాలతో వెలుగు నింపేలా చేయాలని సినీ కార్మికులు కోరుతున్నారు.
సినిమాలు బాగా నడవకపోవడము, పబ్లిక్ రాకపోవడము, దాంతో కలెక్షన్స్ అన్నీ ఏం లేవు, షోలు బంద్ ఉంటున్నాయి. రోజు నాలుగు షోలలో ఒక షో, రెండు షోలు అట్లా పడుతున్నాయి. చిన్న సినిమాలతో లేదు కానీ పెద్ద సినిమాలు పడ్డప్పుడు పబ్లిక్ వస్తారు, అప్పుడు ఏమన్నా రన్ చేసుకోవచ్చు. కానీ ఈ మే మంత్ మొత్తం అన్ని బందులే ఉన్నాయి, సినిమాలు లేక, చిన్న సినిమాలతో బిజినెస్ చక్కగా లేక అన్ని బంద్ ఉన్నాయి. పెద్ద సినిమాలు అన్నీ పోస్ట్ పోన్ అయినాయి, ఎలక్షన్స్ చేయబట్టి, తర్వాత ఐపీఎల్ మ్యాచ్లు చేయబట్టి పబ్లిక్ అయితే థియేటర్లకు రావడం లేదు. సినిమాలు బాగుండి పెద్ద సినిమాలు అయితే వస్తారు అన్న కాన్సెప్ట్ ఉంది. కానీ ప్రతి మే మంత్లో ఎట్లయినా కానీ కొంచెం collections every month every year ఉండేది. కానీ ఈసారి మాత్రం మే వట్టిగా వెళ్ళిపోయింది. ఎండాకాలంలో కొంచెం ఏసీ కొరకు, దాని కొరకు, దీని కొరకు పబ్లిక్ వచ్చేది. కానీ ఇప్పుడు చిన్న సినిమాలు చేయబట్టి దాని కొరకు పబ్లిక్ రావడం లేదు. చాలా మంది సినిమాలు నడవడానికి అయితే లాస్ట్ దీంట్లో పదమూడు మంది పనిచేస్తారు. బేసిక్ ఉంటుంది ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్. ఓటీటీలు చేయబట్టి, తర్వాత ఆల్మోస్ట్ ఆల్ పైరసీ చేయబట్టి సినిమా ఇవాళ రిలీజ్ అనగానే నైట్ వరకల్లా సీడీలు వచ్చేస్తున్నాయి. జనాలు ఇళ్ళలోనే చూసి అలవాటు పడ్డారు. దాంతో పెద్ద సినిమా మంచిగా ఉంది అని అంటే మాత్రం కంపల్సరీ పబ్లిక్ రీచ్ అవుతారు. ఆ సినిమా not bad movie అవుతుంది, కంపల్సరీ మంచిగానే ఉంటారు పబ్లిక్. ఇక చిన్న సినిమాలకు వస్తలేరు, పెద్ద సినిమాలు కూడా మంచిగా ఉంటేనే వస్తుండ్రు, లేకపోతే రావడం లేదు public. I P L effect, election effect, ఈ ఇయర్ ఈ ఇయర్లో ఈ మే మంత్ క్రౌడ్ పబ్లిక్ ఉండే టైంలో మనకు బాగా మైనస్ అయిపోయింది. ఈ ఎలక్షన్స్ ఒకటి, తర్వాత ఐపీఎల్ మ్యాచ్లు ఒకటి. ఒకరోజు రెండు రోజులు అవుతున్నాయి. పెద్ద సినిమాలన్నీ జూన్ ట్వంటీ సెవెన్ అట్లా పోస్ట్పోన్ అయినాయి. అప్పటిదాకా వెయిటింగ్ అయింది. నష్టమే. జస్ట్ వర్కర్స్ మనం వెళ్తున్నాయి, కరెంట్ బిల్లులు వెళ్తలేవు, ఏం వెళ్తలేవు, అన్నీ నష్టాలలోనే ఉంది. ఇక కొంత కొంతమంది థియేటర్స్ యాజమాన్యం మాత్రం స్పందించి వాళ్ళకైతే ఓనర్లకు పబ్లిక్గా ఒక షో రెండు షోలు అట్లా బంద్ ఉంటున్నాయి. ఒక షో రెండు షో, ఆ ఒక్క షో నడిచిన షో కూడా ఆరు ఏడు.
గత ఏడాది నుంచి కూడా పరిస్థితి చిన్న హీరో సినిమాలు పోతలేవు, పెద్ద హీరో సినిమాలే చూస్తుండ్రు. ఇక మాకు మమకారం ఏంటంటే ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి థియేటర్లు నడవాలని మా కోరిక. నడుతుండు కానీ చిన్న సినిమాలు ఇచ్చిన అమౌంట్ కూడా వస్తలేదు. ఖర్చులన్నీ మీద పడిపోతున్నాయి, అన్ని రెంట్లు మీద పడుతున్నాయి, జీతాలు, కరెంట్ బిల్లు. పెద్ద హీరోలు సినిమాలు తీస్తలేరు, వాళ్ళకు రిమ్యునరేషన్ బాగా అయిపోయింది, కోట్లల్లో అయిపోయింది. ఇది అంతా మొత్తం అప్పుడు చిన్న ఒక్కొక్క హీరో కానీ సంవత్సరానికి మూడు సినిమాలు నాలుగు సినిమాలు అట్లా చేసేది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఒక్క హీరో కూడా సినిమాలకు మూడేళ్ళు నాలుగేళ్ళు వందల కోట్లు వాళ్ళు జమాయించుకుంటుండ్రు. పడక పడక పెద్ద సినిమాలు పడితే రేట్లు పెంచుతుండ్రు, ఆ రేట్లంతా దోసుకుంటుండ్రు వాళ్ళు. ఇక అది పరిస్థితి. థియేటర్లో ఒక్క థియేటర్ అన్నపూర్ణనే రన్ అవుతుంది, అది కూడా షోకు పది మంది ఐదు మందితోటి నడుపుకుంటూ నడుస్తున్నాం. ఇప్పటివరకు బంద్ ఏం లేదు. పక్కన రెండు థియేటర్లు క్లోజ్ అయిపోయినాయి, ఇది కూడా క్లోజ్ అన్నట్టే. ఇక నెక్స్ట్ వారం బంద్ ఉండేటట్టున్నది. ఏమంటే ఇస్తాను సినిమాలు, ఏమంటే బలవంతంగా చేస్తుండ్రు, ఇచ్చిన పైసలు వస్తలేవు. ఇప్పుడు దీనికి ఒక యాభై వేలు ఇచ్చింది అనుకో, యాభై వేల గ్రాస్ కూడా వస్తలేదు, ఇరవై ఇరవై ఐదు వేలు కూడా వస్తలేదు. ఆ ఇరవై ఐదు వేలలో వానికి ఏమి ఇవ్వాలి, మనం ఏం తీసుకోవాలి? వాడు ఆల్రెడీ ముందుగానే కమాయించుకుంటుండు, వాడు వాని సేఫ్ సైడ్లో వాడు చూసుకుంటుండు. ఇది మనం ఇచ్చినాం కాబట్టి ఒడిచిన మూల్యం అవి ఇటు ఎదురు పొక్క అవుతుంది, ఇటు ఇచ్చిన జీతాలు ఇవన్నీ మీద పడుతున్నాయి అన్నట్టుగా పరిస్థితి అది. నష్టాలు ఘోరంగా నష్టాలు ఉన్నాయి. గత ఏడాది నుంచి కూడా పెద్ద హీరో సినిమాలు వస్తేనే నడుస్తున్నాయి, చిన్న హీరో సినిమాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నడుస్తలేవు. అది చాలా రెండు మూడేళ్ల నుంచి కూడా ఇదే పరిస్థితి. కాకపోతే ఇక పెద్ద సినిమాలు వచ్చేటాళ్ళకి చిన్న సినిమాలు అది పడిపోతుంది కాబట్టి నేను రన్ అవుతుంది. ఇప్పుడు కంప్లీట్గా మన జనవరి నుంచి మధ్యలో ఒక డీజే టిల్లు ఒకటి వచ్చింది, అది ఒకటి సక్సెస్ఫుల్ అయింది. ఇలా మేము ఐదు వారాలు, అలా రెండు వారాలే నడిచింది, మూడు వారాలు కూడా ఈ ఐదుగురికి పది మందికి ఇరవై మందికి నడిపినాం. ఫస్ట్ రెండు వారాలు మంచిగానే వచ్చింది, ఫీడింగ్ బాగా వచ్చింది. మీటింగ్ నడుస్తుందట, ఇప్పుడు చెప్తానన్నారు, మరి చెప్తారా ఏం చేస్తారా?
ఎందుకు?
మేము అంతటా నష్టపోతుండ్రు లీజర్లు, ఓనర్లకు ఓనర్లు లీజర్కి ఇచ్చింది కాబట్టి ఓన్ లీజర్లు నష్టపోతుండ్రు. ఇక వాళ్ళు ఏం చేస్తుండ్రు, అన్ని ఇక్కడే కందన పూస్తుండ్రు, కుప్ప చేసి పెడుతుండ్రు. కరెంట్ బిల్లు కానీ జీతాలు కానీ ఇక్కడ మేము మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి మాకే పడుతుంది. వాళ్ళు వచ్చి మమ్మల్ని ప్రెషర్ చేస్తుండ్రు. మేము కరెంట్ బిల్లు అక్కడో ఇక్కడో బదలు తెచ్చో లేకపోతే పతారున్న కాడ తెచ్చో మనం కడుతున్నాం. సినిమాలు వస్తే మన పైసలు మనకు వస్తున్నాయి, మనకు సినిమాలు రాకపోయేటోళ్ళు మా డబ్బులు కూడా ఆగిపోతున్నాయి. ఇప్పుడు మేము కూడా మధ్యలో మేనేజ్మెంట్ చేసినాం కాబట్టి మాకు కూడా పరిస్థితి అలా కల్లోలం ఉన్నది. ప్రతి థియేటర్లో మెయింటైన్ చేసిన వాళ్ళకి కూడా అవస్థ అయిపోతుంది. ఇప్పుడు వర్కర్లు ఉన్నారు, వాళ్ళు వచ్చి ఓనర్లను అడగలేరు, లీజర్ని అడగలేరు, మేనేజర్ని అడుగుతుండ్రు. మేనేజర్ బాధకి ఇవ్వాల్సి వస్తుంది, ఇవ్వకపోతే వాళ్ళు మన దగ్గర పని చేయరని మన బాధకు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. అన్ని మనం ఇక్కడ ఉన్నా లేకున్నా కష్టానికి నష్టానికి అన్ని మేనేజరు తల తలపానాలు కొట్టుకొస్తున్నాయి.
గాంధీభవన్ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ అన్ని parliament segment post election feedback parliament కోఆర్డినేటర్లతో తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ ముందుగా ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఎలక్షన్ మేనేజింగ్ మేనేజ్మెంట్ కమిటీ కన్వీనర్లు Kapilavai Dilip Kumar, ex M L C Balmoor Venkat, M L C Pushpaleela, మాజీ మంత్రివర్యులు Ramulu Naik, M L C Vinod Reddy, T P C C vice president professor Kathi Venkataswamy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Karimnagar parliament coordinator Moluguri Sadaiah coordinator చేసిన పనులు, పార్లమెంట్ ఆర్గనైజేషన్ గురించి కమిటీ ముందు తెలపడం జరిగింది. కమిటీ నివేదిక దీపాదాస్ మరియు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్కి అందించడం జరిగింది.
Have come for the voting. So we will make our mind and we, we should know because the local.
నా పేరు ములుగురు సదయ్య, కరీంనగర్ డిస్ట్రిక్ట్. నన్ను కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాల్లో జాతీయ డెంగ్యూ దినోత్సవం. గాంధీభవన్ హైదరాబాద్లో Congress party parliament segment post ఎలక్షన్పై ఫీడ్బ్యాక్. హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నివాసంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని నిరసన. దుర్భర జీవితాలు అనుభవిస్తున్న సినీ కార్మికులు, రెక్కాడితే కానీ డొక్కాడని బ్రతుకులు. సినీ కార్మికులపై సిటీ కేబుల్ ఫోకస్. వీణవంక మండలం హనుమాన్ దీక్ష స్వాములకు అన్నదానం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.